హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel.
మేము మా స్టైల్లో బూడిద గుమ్మడికాయతో వడియాలు చేసామండి. ఎలా చేసాము ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం.
వడియాలు పట్టడానికి ముందుగా అయితే బూడిద గుమ్మడికాయని ముక్కలుగా చేసుకోవాలి కదండి, అందుకని చెప్పి ఇలాగ ముక్కలు చేస్తున్నాం అనమాట. చాలామంది అయితే బూడిద గుమ్మడికాయని పగల కొడతారు, మేమైతే ఇలా ముక్కలు చేస్తున్నాము. మేము ముక్కలు చేయడానికైతే కత్తి వాడామండి, కత్తితో ముక్కలు చేసామన్నమాట. కొంచెం గట్టిగానే ఉంటుందండి, కొంచెం బలం యూజ్ చేసి ముక్కలు చేసాము కత్తితో. బూడిద గుమ్మడికాయ వడియాలంటే మామూలుగా అయితే తొక్కతో కలిపి చేస్తారండి. మేమేంటంటే తొక్క తీసేసి చేసాము. ఎలా చేసాము ఏంటి అనేది మీరే చూస్తారు కదా. అంతేకాదండి, మనం ముక్కలుగా కోస్తున్నాం కదా, అవి కూడా మనం తురుముకోవడానికి వీలుగా ఉండేటట్టు, అంటే చేతికి పట్టుకునేయడానికి వీలుగా ఉండేటట్టు కోసుకోవాలన్నమాట. అయితే ముక్కలుగా కోసుకోవడం అయిపోయిన తర్వాత మేము గింజలు అయితే తీసేసామండి. ఈ విధంగా శుభ్రం చేసేసుకున్నాం అనమాట అన్ని ముక్కల్ని. ఈ విధంగా చక్కగా చాకుతో తీసేసుకుని తర్వాత చేత్తో ఇలాగా గింజలన్నింటినీ శుభ్రం చేసేసుకున్నామండి. ఆ గింజల్ని కూడా వేస్ట్ చేయకుండా దాచామండి. తర్వాత ఎందుకు ఏంటి అనేది చెప్తాను. ఇంకా మనకి ముక్కల్ని ఇలా గింజలు లేకుండా శుభ్రం చేసేసుకున్న తర్వాత ఆ ముక్కల్ని ఇలాగా తురుముకోవడం స్టార్ట్ చేసామండి. ఇలాగ స్టార్ట్ చేసిన ఒక thirty minutes thirty to forty minutes అయితే పట్టిందనమాట మొత్తం తురుముకోవడానికి ముక్కల్ని.
నార్మల్గా అయితే తొక్కతో సహా కోసేస్తారు కదండి గుమ్మడికాయ వడియాలు అంటే, జనరల్గా తొక్కతో సహా కోసేస్తారు. మేమైతే తొక్క వేయకుండా ఇలాగ తురిమి ఈ తురుమునే వేస్తున్నాం అనమాట.
శుభ్రంగా ఇలాగ తురిమేసుకున్నామండి, పచ్చ పెంకు కనిపించేంత వరకు అనమాట.
గుమ్మడికాయ ముక్కల్ని ఇలా చూసారు కదండి, జాగ్రత్తగా ఇలా తురిమేసుకున్నాం అనమాట. ఆ తర్వాత తురిమిందంతా వాటర్ లేకుండా ఫిల్టర్ చేసేయాలి కదండి. దానికోసం ఏం చేసామంటే ఇలాగా చిల్లున్న ఒకటి తీసుకున్నాము, దాని కింద ఇంకో గిన్నె పెట్టామన్నమాట. అయితే ఇది వచ్చేసి సిల్క్ చీరలో బ్లౌజ్ ఉంటుంది కదండి, అదనమాట. దాంట్లో మనం తురిమిందంతా వేసేసాము.
వే
వేసేసిన తర్వాత ఇలా నొక్కామండి, దానివల్ల కొంచెం వాటర్ కిందకి దిగుతాయి కదా. దాని తర్వాత ఇలాగ మొత్తం గుడ్డంతా చుట్టేసుకుని శుభ్రంగా నీళ్ళన్నీ పిండేసామండి. అయితే కింద గిన్నె పెట్టి నీళ్లు స్టోర్ చేస్తున్నాం అనమాట. ఎందుకు నీళ్లు ఉంచుకున్నాము ఏంటి అనేది నేను తర్వాత వీడియోస్లో ఖచ్చితంగా చెప్తాను. దానివల్ల కూడా మనకి చాలా యూజ్ ఉంటుందండి, అది కూడా నేను చెప్తాను. అండ్ ఈ గింజల వల్ల ఈ వాటర్ వల్ల ఏంటి యూజ్ అనేది నేను తర్వాత వీడియోస్లో మీకు చెప్తాను.
ఇప్పుడైతే
ఇప్పుడైతే మనం ఇలా వాటర్ అంతా పోవడానికి ఏం చేస్తున్నామంటే ఒక గిన్నెలో వాటర్ వేసుకుని దాని మీద అలా పెడుతున్నామండి. సో నైట్ అంతా అలా ఉంచేసామన్నమాట. అప్పుడు వాటర్ మొత్తం కిందకి దిగిపోతాయి కదా. చూసారు కదా, కింద గిన్నె ఉంది, పైన చిల్లుల గిన్నె ఉంది, దానిపైన వాటర్ ఉన్న గిన్నె పెట్టాం కదండి, దాంట్లోనే మూడు గ్లాసులు మినపగుళ్ళు నానబెట్టుకుంటున్నాం అనమాట.
పైన నీళ్ళు
తెల్లారేసరికి మనం గ్రైండ్ కూడా పట్టేసుకోవచ్చు కదా.
ఇంకా
ఇంకా మరుసటి రోజు పొద్దున్నే ఇలాగా మినపగుళ్ళు గ్రైండర్ వేసామండి.
ఇంకా ఇది గ్రైండ్ అవుతూ ఉంటుంది కదండి. ఈ లోపు మనం కొన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. అవి ఏమేమి పట్టుకోవాలో కూడా చెప్పేస్తాను. ఒక మిక్సీ గిన్నెలో పది పచ్చిమిర్చి ఇలా ఎర్రగొట్టి వేసుకుంటామండి. దాని తర్వాత అల్లం ఒక పెద్ద ముక్క తీసుకున్నాము, ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకున్నామండి. ఆ తర్వాత ఒక పెద్ద స్పూను కళ్ళుప్పు వేసుకున్నాము. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేపి వేసుకుంటున్నాము. ఎందుకు అంటే సంవత్సరం తర్వాత కూడా మనకి నిల్వ ఉండాలంటే ఇలా ఎర్రగా వచ్చేలాగా వేపుకుని వేసుకోవాలన్నమాట. ఈ మాత్రం మెత్తగా అయితే ఉండాలండి మనం మిక్సీ కొట్టుకుంది.
అది
ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాము. గ్రైండర్ కూడా మనకు అయిపోవచ్చిందండి. గట్టిగానే ఉండాలి, కానీ గారెల కంటే కొంచెం మెత్తగా రుబ్బాలన్నమాట. ఆ తర్వాత మిక్సీ పట్టింది ఉంది కదండి, అది కూడా గ్రైండ్ వేసేస్తామండి. ఇలాగా పట్టింది కూడా గ్రైండర్ లో వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగి కట్టేసామండి గ్రైండర్.
మిక్సీ పట్టింది
ఆ తర్వాత నైట్ అంతా ఉంచుకున్నాం కదండి, అదంతా తీసి ఈ పిండిలో కలిపేస్తున్నాం అనమాట.
కదండి గుమ్మడికాయ తురుము అదంతా
ఇప్పుడు వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకున్నామండి.
గుమ్మడికాయ తురుము వేసుకున్న.
ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత పిండి అంతా బాగా కలపాలండి. వేయాల్సినవన్నీ వేసేసినట్టేనండి. ఇంకా పిండి కలిపేసుకుని డైరెక్ట్గా మనం వడియాలు వేసేసుకోవడమే. ఇంకా శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత పిండి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నామండి. ఎందుకంటే వడియాలు వేసుకోవాలి కదా, అందుకని అనమాట. చూసారు కదండి, మనకి పిండి అయితే మాత్రం వడియా వేసుకునేంత అనువుగా ఉండాలన్నమాట. పిండి అలా కలపాలి. ఆ తర్వాత బయటకు వచ్చి ఇలాగ మడత మంచం మీద కవర్ వేసి దాని మీద ఇలా వడియాలు వేసామండి. నాకు సేమ్ టైంలో ఫోన్ పట్టుకోవడం, వడియాలు వేయడం కుదరలేదండి. అందుకని ముందు ఒక క్లిప్ తీసాను, తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఒక క్లిప్ తీసాను అనమాట. అదండి విషయం. మేమైతే ఈ సంవత్సరం ముందుగా గుమ్మడి వడియాలతో స్టార్ట్ చేసాము. మీరైతే ఏం చేశారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే కదండి, రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి. ఇవి వచ్చేసి చిట్టొడియాలు అనమాట. చూసారు కదండి చిన్న చిన్నవి, అవి వచ్చేసి చిట్టొడియాలు. నెక్స్ట్ మాకైతే ఇవి ఎండడానికి టూ డేస్ పట్టిందండి. ఫస్ట్ డే నార్మల్గా ఎండాయి, బట్ సెకండ్ డే అయితే ఫుల్గా ఎండిపోయాయి అనమాట. మేమైతే మా వడియాలు తినడం కూడా స్టార్ట్ చేసేసామండి. సాంబార్లో, చారులో, పప్పు చారులో అలా అనమాట. ఇంకెప్పుడైనా బోర్ కొడితే అలా వేపుకుని తింటే సూపర్ ఉంటాయి కదండి తినడానికి. మా వడియాలు కూడా చాలా బాగా వచ్చాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Don't forget to subscribe to my channel. Thank you, thank you so much. Bye.